తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ తరపున అసెంబ్లీ ఎన్నికల హామీలను ప్రకటించారు. ఢిల్లీ పీసీసీ కార్యాలయం నుంచి Telangana C M Revanth Reddy press meet నిర్వహించి వివరాలు తెలిపారు. సీఎంతో పాటు మీడియా సమావేశంలో తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీలు మల్లు రవి, రఘువీర్ రెడ్డి, సురేష్ షెట్కార్, కాంగ్రెస్ నేతలు షబీర్ అలీ, సంపత్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అమలు చేస్తున్న పథకాలను చూసి ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతున్నారు. తెలంగాణలో ఒకేసారి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేశాం. దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద మొత్తంలో రైతులకు రుణమాఫీ జరగలేదు. దేశంలో నిరుద్యోగం అతిపెద్ద సమస్యగా మారింది. ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని మోదీ అన్నారు. పదకొండేళ్లలో ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఇచ్చింది మాత్రం ఏడు లక్షల ఉద్యోగాలు మాత్రమే. తెలంగాణలో మేము అధికారంలోకి వచ్చాక యాభై ఐదు వేలకు పైగా ఉద్యోగాలను ఇచ్చాం. మహిళలకు ఉచిత బస్సు, ఐదు వందలకే సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. తెలంగాణ ఏర్పాటు హామీ ఇచ్చిన సోనియా గాంధీ తెలుగు రాష్ట్రాల్లో పార్టీకి చాలా నష్టం జరిగినా సరే హామీ నిలబెట్టుకున్నారు తప్ప వెనకడుగు వేయలేదు. షీలా దీక్షిత్ సీఎంగా ఉన్నప్పుడు మాత్రమే ఢిల్లీలో అభివృద్ధి జరిగింది తప్ప ఆ తర్వాత పరిస్థితి ఎలాంటి దుస్థితికి చేరుకుందో చూడాలి. ఢిల్లీలో అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. ఇటు సీఎంగా కేజ్రీవాల్, అటు పీఎంగా మోదీ ఢిల్లీకి చేసింది ఏమీ లేదని చెప్పారు. ఇద్దరూ కలిసి ఢిల్లీని నాశనం చేశారని, ఇద్దరు వేరు కాదు ఒక్కటేనని తెలిపారు. ఢిల్లీని బాగు చేయాలంటే కాంగ్రెస్ అధికారంలోకి రావాల్సిందేనని అన్నారు. ఢిల్లీలో కాంగ్రెస్ ని గెలిపిస్తే తెలంగాణలో అమలు చేస్తున్న మాదిరిగానే ఢిల్లీలోనూ హామీలు అమలు చేస్తామని తెలిపారు. ఒక్క ఏడాదిలో తెలంగాణలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేశామని, స్వతంత్ర భారతంలో ఇప్పటి వరకు ఎవరూ ఇంతగా చేయలేదని తెలిపారు. మేము చేసి చూపించామని రేవంత్ రెడ్డి అన్నారు.